ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to bychoice housewife channel. ఈరోజు ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటుంది నా పూజా రూమ్లో ఉన్న విగ్రహాలు అనేవి కొంతమంది చూపించమని సబ్స్క్రైబర్స్ అడిగారు. సో ఒక్కొక్కటి చూపిస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. నా ఉన్న విగ్రహాలన్నీ మీకు ఒకసారి నేను చూపిస్తున్నాను. నేను దీనికి మటుకు ఇంకా ఏమీ లేదు, జస్ట్ నేను ఇంకా అవి వాష్ చేసేసి పక్కకు పెట్టుకున్నానండి, క్లాత్లో పెట్టుకున్నాను. అలా మీకు చూపిస్తాను. ఇంకా అలంకరణ అంటే ఏమీ చేయలేదు నేను, కేవలం విగ్రహాలు మాత్రమే చూపిస్తున్నానండి నేను. వాటితో పాటు కొన్ని కొన్ని టిప్స్ కూడా చెప్తున్నానండి. అంటే ఏ విగ్రహం ఎలా ఉండాలి, ఎలా పెట్టుకోవాలని కూడా చెప్తున్నానండి నేను. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు మళ్ళీ నేను శుభ్రం చేసుకున్నానండి నేను. సో కొంతమంది అడిగారు, సో విగ్రహాలన్నీ క్లియర్గా ఒక్కొక్కటి చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేయండి అన్నట్టు. సో చూపిస్తున్నాను నేను ప్రతి ఒక్కటి, నా పూజా రూమ్లో ఉన్న ప్రతి ఒక్కటి. ఇదిగోండి జలధార, నేను ఇందులోనే కుబేర్ని పెట్టుకుంటాను. అదేవిధంగా సింహాసనంలోని నేను మొత్తం ముగ్గురు అమ్మవారిని పెట్టుకున్నానండి. లలితాదేవి, లక్ష్మీదేవి, ఇదిగోండి లక్ష్మీదేవి, సరస్వతీదేవి, ముగ్గురు అమ్మరు. సో అదేవిధంగా శ్రీ అనేది లలితాదేవి దగ్గర పెట్టుకుంటే చాలా మంచిదండి. సో అందుకని ఇది నేను తీసుకున్నాను. ఆంజనేయ స్వామి, అదేవిధంగా దుర్గాదేవి అండి. దుర్గాదేవి పక్కన త్రిశూలం పెట్టుకుంటాను నేను. ఇదిగోండి లక్ష్మీ నరసింహస్వామి. చెప్పాను కదండి తొండమెత్తిని ఇలాంటి లోపల కూడా స్టోర్ చేసుకోవచ్చు అని చెప్పి. సో అలాంటి రెండు ఏనుగులు, రాధాకృష్ణుడు, లక్ష్మీదేవి అండి, ఏనుగులు. ఈ పాదుకులు బాబా పాదుకులు ఇవి, లక్ష్మీదేవి పాదాలండి ఇవి, అమ్మవారి పాదాలు ఇవి. సో పాదం ఆకారంలో చిన్న అంటే ఇవి పాదుకులే కానీ ఆ ఆకారంలో చిన్న పువ్వుతో తేడా ఉంటుందండి. వినాయకుడు, రెండు తొండమిత్తిన ఏనుగులండి, రెండు కుబేర కొంచాలు, రెండు తీసుకుంటానంటే ఒక దాంట్లో కాయిన్స్ వేసుకుంటాను, ఒక దాంట్లో వడ్లు వేసుకుంటాను. కామధేనువండి. బాబా గారు పాయింట్స్ అయిందండి. నేను పాలిష్ క్లాస్ టైం ఇచ్చినప్పుడు మిస్ చేశారు. సో దీని మీద నేను తీసుకోవాలండి. శివుడండి, స్ఫటికలింగము, అన్నపూర్ణాదేవి అండి. మీకు ఆ దేవుళ్ళ అలంకరణ చేయలేదండి, నేను చేయకుండానే నేను మీకు డైరెక్ట్గా చూపిస్తున్నాను. నేను అలంకరణ అంతా అయిపోయాక మళ్ళీ ఒకసారి నేను చూపిస్తాను మళ్ళీ మీకు.
ఇదిగోండి, చెప్పాను కదా నేను తాబేలు మీద పెట్టుకుంటాను అని, ఇలాంటిది ఉంటే తీసుకోండి అని చెప్పి. ఇదిగోండి శ్రీచక్రము, ఇటువైపు లక్ష్మీదేవి కాయిన్. సో ఇలాగ నేను పెట్టుకుంటానండి దీని మీద. సో ఈ శ్రీచక్రం మీద కుంకుమార్చన అనేది నేను చేసుకుంటాను. సూర్య భగవానుడండి, వెండి పసుపు కొమ్ము, ఇందులో గోమతి చక్రం ఉంటుంది. అదేవిధంగా అమ్మవారి తాంబూలము, ఇదిగోండి వెండి తమలపాకు, ఇది వక్క, తమలపాకు వక్క, 2 అరటిపళ్ళండి, ఒక పువ్వు. రాముల వారండి, రాముల వారు పట్టాభిషేకంతో ఉన్నట్టుగానే ఉండాలి ఎప్పుడైనా. అదేవిధంగా గౌరీదేవి అండి. సో ఈ గౌరీదేవికి వెండి కవచాలు చేయించుకున్నాను నేను. ఇదిగోండి వెండి కవచం చేయించుకున్నాను. సో కిందకి పై అమ్మవారికి. సో అలంకరణ అంతా అయిపోయాక మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తాను నేను. నందీశ్వరుడండి, శివుడికి నంది. బొట్టులతో అలంకరించాలండి. సో అలంకరించాక మీకు చూపిస్తాను నేను. ఎప్పుడైనా మనం 8 గవ్వలు అనేవి ఇంట్లో ఉంచుకోవాలండి. 8 పసుపు గవ్వలు, అదే 11 గోమతి చక్రాలు ఉంచుకోవాలి. దక్షిణామూర్తి శంఖం చిన్న సైజు నాకు దొరికింది, చిన్న సైజు తీసుకున్నానండి. కొంచెం పూజా రూమ్ పెద్దదైతే మట్టుగా డెఫినెట్గా కొంచెం పెద్ద సైజు తీసుకుంటాను నేను. సో ఇవి కూడా అన్ని అలంకరణ ఎలా చేయాలని చూపిస్తాను నేను. ఎప్పుడైనా బాలగోపాలను పెట్టుకునేటప్పుడు కూడా చిన్న ప్లేట్లో పెట్టుకోవాలి.
వీడియో చూసారు కదండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please encourage me. ఇంక మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా నన్ను కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను తప్పకుండా చేస్తాను.